చాలా టేస్టీ రెసిపీ అండి అరటికాయ కోడిగుడ్లు. ఫ్రెండ్స్ తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఏదైనా పార్టీ అరేంజ్ చేసుకుంటే తప్పకుండా పెట్టుకోవాల్సిన డిష్ అండి ఇది. చాలా టేస్టీగా ఉందండి. ఈ రెసిపీ రైస్లోకే కాదండి, చపాతీ, రోటీ దేనికైనా సూపర్ కాంబినేషన్ అండి. అరటికాయలు తొక్క చెక్కేసి ఇలా ముక్కలు కట్ చేసేసి వాటర్లో వేసుకోండి. అరటికాయలన్నీ తొక్క చెక్కేసి ఇలా ముక్కలు కట్ చేసేసుకుని వాటర్లో వేసేయండి. వేసిన తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు, కొంచెం పెరుగు వేసేసి ఇలా ఉంచితే ముక్కలు నలబడకుండా ఉంటాయండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 3 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. గ్యాస్ వెలిగించి బాండీ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ వేడిగా అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు చిన్న మంట మీద దోరగా వేపుకుందామండి. ముక్కలన్నీ బాగా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఇలాచి, పొట్టు తీసిన 10 వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలిపి గ్యాస్ ఆఫ్ చేసేయండి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఇవన్నీ ఒక మిక్సీ జార్లో తీసేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇలా వేగినవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసేసుకుందామండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి బాండీ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. దీనిలోనే కొద్దిగా పసుపు వేయండి. ఈ ఆయిల్ కొద్దిగా వేడిగా అయ్యాక ఉడకబెట్టి పెట్టుకున్న గుడ్లన్నీ వేపేసుకుందామండి. వేయించిన గుడ్లన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. గుడ్లు తీసేసాక ఆ బాండీలోనే ఇంకొంచెం 2 టేబుల్ స్పూన్ల నూనె వేయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఈ బాండీలో వేసి వేపుకుందామండి.
ఈ ముక్కలను ఇప్పుడు మూత పెట్టేసి 10 నిమిషాలు మగ్గించుకుందామండి. బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. తీసేసిన తర్వాత ఇప్పుడు పేస్ట్ అంతా ఈ బాండీలో వేసేద్దాము. పేస్ట్ అంతా ఒక నిమిషం మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారము వేయండి. 2 టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేయండి. దీని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకుందామండి. ఇప్పుడు ఈ నానబెట్టిన చింతపండుని పులుసు తీసుకుందామండి. ఈ పేస్ట్ అంతా చక్కగా వేగిపోయిందండి. ఇలా ఆయిల్ అంతా పైకి తేలేలా వేగిన తర్వాత ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు, వేయించి పెట్టుకున్న అరటికాయ ముక్కలు, చింతపండు పులుసు అన్నీ వేసేసి ఉడకబెట్టుకుందామండి. అరటికాయ ముక్కలు, కోడిగుడ్లు వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు తీసి పెట్టుకున్న చింతపండు రసం కూడా ఇందులో వేసేద్దాం. ఇప్పుడు దీని మీద మూత పెట్టి మనం ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకుందామండి. టైంలో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. కూరంతా దగ్గరగా వచ్చేసిందండి. ఇంకొక 2 నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. చేపల పులుసు అంటే ఇష్టమైన వాళ్ళకి ఈ రెసిపీ బెస్ట్ ఆప్షన్ అండి. కూర ఉడుకుతుంటే అసలు అదిరిపోతుందండి స్మెల్ అంతా. కూర అంతా దగ్గరగా వచ్చేసి ఉడికిపోయిందండి. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర చల్లుకుని గ్యాస్ ఆఫ్ చేసేద్దాము.
అరటికాయ చూసారండి ఎంత బాగా ఉడికిపోయిందో. చాలా టేస్టీగా ఉండే అరటికాయ కోడిగుడ్డు కర్రీ రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. పార్టీలో ఒకసారి డిష్ని యాడ్ చేయండి, అందరూ లొట్టలు వేసుకుంటూ తింటారండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.